హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రెల్లుగడ్డి గురించి తెలుసుకుందామండి కొన్ని విషయాలు. రెల్లుగడ్డి వచ్చేసి వాగుల్లో, వంకల్లో, చెరువుల దగ్గర, కాలువ గట్ల మీద మొలుస్తుందండి. ఈ రెల్లుగడ్డికి నీళ్ళు ఉన్నంత కాలము లైఫ్ ఉంటుందండి. నీళ్లు లేకపోతే అది ఆహ్, ఉండదన్నమాట. రెల్లుగడ్డి ఇంటి పైకప్పుల కింద చాలా ఎక్కువగా వాడతారు. ఆహ్, ఇది సమ్మర్‌లో పైకప్పుగా ఉండటం వల్ల చాలా చల్లగా ఉంటుందండి. ఈ రెల్లుగడ్డి పైకప్పు వేయటం వల్ల వాతావరణంలో వచ్చే మార్పులకు అనుగుణంగా ఉంటుంది. చలికాలంలో వెచ్చగా, ఎండాకాలంలో చల్లగా ఉంటుందండి. కాకపోతే ఫైర్ యాక్సిడెంటల్ భయం అయితే చాలా ఎక్కువగా ఉంటది. గడ్డి పైకప్పు వేయటానికి ఖర్చు కూడా చాలా తక్కువలో అయిపోతుందండి. కాకపోతే ఇప్పుడు దాన్ని రెల్లుగడ్డి నేసే వాళ్ళైతే ఇప్పుడు జనరేషన్‌లో లేరండి. ఎవరికీ అంతగా తెలీదు. కమర్షియల్‌గా చేసిచ్చేవాళ్ళు అక్కడక్కడ ఉన్నారు. బ్రాండెడ్ గా చేసిచ్చేవాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు ఇది వాడేవాళ్ళు కూడా తక్కువైపోయారు. ఆహ్, ఇది సీడ్ నుంచే ఆహ్, పెరుగుతుందండి. అట్లానే దుబ్బులాగా కూడా వస్తుంది కదా! దుబ్బులోంచి కూడా ఇది డెవలప్ అవుతుంది. రెల్లుగడ్డి పువ్వులు చూడటానికి చాలా అందంగా ఉంటాయండి. ప్రకృతిలో ఎన్నో అందాలు, అందులో రెల్లుగడ్డి పువ్వులు కూడా ఒకటి. Thank you friends.